ఏ ప్రాంతం చూసినా నీళ్లే, ఎటు చూసినా నీరే కనిపిస్తోంది కదా. అసలు రిపోర్ట్స్ ప్రకారం రెయిన్ఫాల్ డేటా ఒకసారి పరిశీలిద్దాం. ముషీరాబాద్ లో ఎంత వర్షపాతం నమోదైందంటే పద్దెనిమిది పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అత్యధిక వర్షపాతం నమోదైంది. ఇక సికింద్రాబాద్ మారేడుపల్లిలో పదమూడు సెంటీమీటర్ల వాన కురిసింది. హెచ్సియులో పన్నెండు పాయింట్ ఆరు సెంటీమీటర్లు, చిలకడగూడలో పన్నెండు పాయింట్ నాలుగు సెంటీమీటర్లు, మియాపూర్లో పన్నెండు పాయింట్ మూడు సెంటీమీటర్ల వాన కురిసింది. లింగంపల్లిలో పదకొండు పాయింట్ ఎనిమిది, చందానగర్లో పదకొండు పాయింట్ రెండు సెంటీమీటర్లు, జూబ్లీ హిల్స్లో ఎనిమిది పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల వాన కురిసింది. బేగంపేటలో ఎనిమిది పాయింట్ ఏడు, ఖైరతాబాద్లో ఎనిమిది పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా అధికారులు తెలిపారు. భారీ వర్షాల దృష్ట్యా అధికారులు అలర్ట్ గా ఉండాలంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ఉన్నారు. అన్ని విభాగాలు సమన్వయంతో ప్రజలకి ఇబ్బంది కలగకుండా చూడాలని ఆయన కోరారు. నీళ్లు నిలిచిన ప్రాంతాలు, అలానే ట్రాఫిక్ కి అంతరాయం ఏర్పడిన చోట్ల పోలీసులు, ట్రాఫిక్, హైడ్రా విభాగాలు తగిన చర్యలు తీసుకోవాలని సీఎం తెలిపారు. లోతట్టు ప్రాంతాలు, నాలాలున్న చోట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేశారు.